నీకు ఇచ్చిన తలాంతుని ఎక్కడ దాచిపెట్టావా? మట్టిలో పెట్టావా? మట్టిలో పెట్టేది ఎవరిని? చచ్చిపోయిన వాళ్ళు పెడతారు. చచ్చిపోయిన వాడిని గొంతు తీసి గుంతలో పెడతారు. నీకు ఇచ్చిన తలాంతు, నాకు ఇచ్చిన తలాంతు మనం గుంత తీసి గుంతలో పెట్టొద్దు. అంటే వాటిని చంపేయొద్దు. ఏమి లేవన్నట్టుగా ఖాళీ ఖాళీ చేతులతో ఉండవద్దు. ఖాళీ చేతులతో దేవుని యొద్దకు వెళ్ళొద్దు. Don't go with empty hand. మనం ఎలా వెళ్ళాలో తెలుసా? ఎలా వెళ్ళాలి? ఐదు తలాంతులు తీసుకున్నాడు, ఐదు ఐదు సంపాదించుకున్నారు, ప్రభు దగ్గరికి వెళ్ళినట్టు వెళ్ళాలి. రెండుకు రెండు సంపాదించుకున్నాడు, సంపాది అడిషనల్గా. అందుకే వారిని అన్నాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, ఇదిగో నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరులారా, రేపు ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు అంత రూపురేఖలు అన్నీ మారిపోతాయి. ఇప్పుడున్న పరిస్థితులు అప్పుడు.